పిల్ల
ఆహా.
ఈ రోజున పట్టు చీర తెచ్చిన మనిషి
బాగా తెచ్చిన తీ అడిగిన సంగతి అత్త లోపల లంగే కళ్ళ పడుతుంది.
లంజ పొందే అని ముగ్గురు మంకి చూస్తాడు.
ఆయన దునియా కింది చూస్తానే నువ్వు.
ఓ అవ్వా, నువ్వు షట్టర్ కిందికే ఇచ్చేది పోతుంది.
దజ్జలు చిన్నైనా కారణము చిన్నైనా కారణము అరే నీలోనా బాధ నాకు చెప్పవే నీలోనా బాధైనా. ఎందుకు చిన్నవీను?
ఎందుకు చిన్నపోయినా?
ఎందుకు చిన్నవీను?
తినా తిండి లేకనా, కట్టుకోని వస్త్రాలు లేకనా, పెట్టుకోని సొమ్ములు లేకనా, తాగటానికి కూడా లేకనా?
తినా తిండి లేకనా, కట్టుకోరు వస్త్రం లేకనా, పెట్టుకోరు సొమ్ము లేకనా, తాగటానికి కూడా అరే లేడీస్ కూడా బాగా
నీ పెళ్ళం సంసారతనం అంతా మన మైలారం గడ్డి రవ్వన్న కెరకాకు ఆడ కూర్చున్నాడు.
రే గడ్డి రవ్వ దగ్గర పోరు మాత్రం కాదు తమ సాగుతలేదురా.
ఓ అయ్యా, ఆడోళ్ళు ఆయన కానుంచి 60 రూపాయలకు అర్ధ షేరు కూడా అయింది, 20 రూపాయలకు ఒక అంబారు అయింది.
ఓకే చాలా.
నా దాన ప్రాణనాద నా ప్రాణ వలభూడా నా దాన ప్రాణనాద ఆ చిన్నవైన కారణంబు నీతోటి పెరగను చిన్నవైన కారణంబు. నాద ధనమో ధనం అంటాను నాదా, ధనం ఎవరి పాలు నాదా, ధనం ఎంత ఉన్న ధరణి పాలే, పైస పదార్థం ఎంత ఉన్న ప్రజల పాలే, మున్సిపాలిటీ పైసలు మురికి కలల పాలు, సర్కారు డబ్బాది పాత సడద పాలన్నారు. అయ్యయ్యో ఏ మానవుడైనా అనుకుంటాడు, ఒంటి రక్తం ఉరుకులాడి ఇంత రూపాయలు ఉన్నప్పుడు వాడిని కొట్టన్నా విన్నదన్నా అన్న ఎకరం అంతా కొనన్నా ఇల్లు కట్టన్నా బంగ్లా కట్టన్నా అని విర్ర వీగుతాడు. వాని రక్తం అంతా ఉడికి మంచాన పడ్డనాడు నాకు ఏమంతోటి ఏం అవసరమో అనుకోవద్దు. వాడు మంచాన పడ్డనాడు ఆ మనిషి నడుచుకునడానికి ఇంకొక మనిషి కావాలనే. అయ్యో మానవునికి ఒంటి రక్తం శాస్త్రం కాదు, ఇంత రూపాయలు ఎప్పుడు శాస్త్రం కాదు. ఉన్నోడు లేనోడు లేనోడు ఉన్నోడు తిరువంతమే నడవంతరం బండ్లు ఓడలు ఓడలు పోయి బండ్లు కావచ్చు. ఎవరి సంసారం నాదా. అయ్యా మన గర్భాన కలిగిండు మనకిద్దరు కొడుకులు, మన కొడుకు సూర్యసేన రాజు, మన కొడుకు చంద్రసేన రాజు. మనకిద్దరు కోడళ్ళు, మన కోడలు సూర్యకాంత, కోడలు చంద్రకాంతదేవి. అయ్యా వాళ్ళు అరిచి జ్వరం వచ్చి మంచాన పడ్డనాడు. ఏ కోడలు మందరు పాయ, అయ్యో అత్త ఉన్నవా తిన్నవా అని ఏ కోడలు అడగపాయ. అదే మన గర్భాన మనకో బిడ్డుంటే ఆడవిల్ల పుట్టినాడే అక్కడ అన్నారు. ఎన్నడుకున్న ఒక రవసం మొయ్యగ తప్పది, ఒకరింటి కాడ ఊడు చల్లగా తప్పది. ఎంత ఆత్మ.
కళ్ళ బిడ్డ అయినా ఒకరింటికి ఒక తప్పదన్నారు నాదా. ఆడపిల్ల ఈ భూమి మీదకి వచ్చినప్పుడు 8 ఏళ్ళల్లో ఆడిన ఆట కావాలి, 16 ఏళ్ళలో చదువుకున్న చదువు కావాలి, ఆడి వారికి 20 ఏళ్ళలో పెళ్లి కావాలి, 30 ఏళ్ళలో పిల్లలు కావాలి, 40 ఏళ్ళ వరకు సంపాదించిన సంపాదన కావాలి, 50 ఏళ్ళ వరకు కుప్పకు రావాలి, 60 ఏళ్ళ నాడు మనసుకు మనశ్శాంతి దొరకాలి. మన బిడ్డ పెరిగి పెద్దదైనాడు. ఈడెళ్ళ బిడ్డ ఇంటి మీద ఉండరాదు, కడప బిడ్డ కడప లోపల ఉండరాదు, చెట్టు మీద పూసిన పువ్వు ఉండరాదు. ఆడోళ్ళ మనసేమో మల్లె పుష్పం మీదను అంటే ఎదిగిన ఆడవిల్ల ఇంటి ఉంటే మోగోళ్ళ మనసు ఆడవిల్ల విధను అన్నారు. ఆడవిల్లకు పెళ్లి కాక ముందు ఏదన్నా నిందత్తే అది సచ్చదాకా ఓదు మచ్చ. మన బిడ్డను అయ్యే చేతిలో పెట్టినాడు. ఏడుళ్ళ సాడున బిడ్డ సందాన బిడ్డ బతకంగా రేపు రేపటి కళ్ళ కాలు రెక్క ఉడిగి ఓ కన్ను కనబడి ఓ కన్ను కనబడక దంతాల మొదలైన మంచాన పడ్డ ఏ తల్లిదండ్రి గాని అయ్యో నన్ను ఏ కొడుకు మందరిస్తాడు, ఏ కోడలు బుక్కడల్న వేసుకత్తది అని ఒక కొడుకుల పిలుపుకు కోడళ్ళ చేతి బుక్కడల్నానికి ఎదురు చూస్తారు. కోడళ్ళు కాదన్నాడు, ఒక కొడుకులు మందలి అన్నాడు. ఏడుళ్ళ సాడున్నా బిడ్డలాది కత్తరు. నా బిడ్డ ఇయ్యాలనే అత్తదో రేపే అత్తదో రాంగ నాకు పండే తెత్తదో ఫలమే తెత్తదో అని మన తాన వడ్డ తల్లిదండ్రి పసినిల్లల శాస్త్రము అన్నారు. ఏడుళ్ళ సాడున్న బిడ్డకు అమ్మ మంచిగా లేదు అయ్య మంచిగా లేదు బిడ్డకు తెలిస్తే ఈ పని పాడు కూడా చేసుకుంటే ఎప్పటికి ఉండదా, మా ఎట్ట కళ్ళ పడుతుంది మా ఎట్ట కళ్ళ పడతాడా అని బిడ్డ చేతుల పని చేతుల వదిలి పెట్టుకొని ఇంత కలిగిన బుక్కడు పాలు పోసి పరమాన్నం వండుకొని ఆ బిడ్డ రాంగ పండో పరమో కొనుక్కొని దేవుల 10 రూపాయలు లేకున్న బదలో చదలో చేసుకొని బిడ్డ మా వారు చూస్తానని కన్న బిడ్డ, వారు చూస్తానని కన్న బిడ్డ, నా బిడ్డ ఉరికత్తి
పోనా
చుట్టూ తిరిగి బిడ్డ, బిడ్డ నాన్న చుట్టూ తిరిగి బిడ్డ.
తిరిగి.
అమ్మ నీ కోడలు కళ్ళ కాంత లేదా, నీ కొడుకు మందరిత్తలేడా, అమ్మ నిన్ను చూస్తే నీ పెయ్యో ఇంత మంచి నీ తల ఇంత మంచి ఉన్నదని బిడ్డ బిడ్డ కుండడన్ని నీళ్లు కాగా పెట్టి బిడ్డ
ఉండడాన్ని నీళ్ళుగా పెట్టి వీడు.
అవ్వ వాగుతాన వల్ల ఓసు బిడ్డ,
ఆ వాగ్దానం వల్ల ఓసు బిడ్డ,
పసిపిల్లలోల బిడ్డ, కన్న బిడ్డ,
పసిపిల్లల బిడ్డ కన్న బిడ్డ,
బట్టడిచి బట్ట కట్టి గా బిడ్డరా,
మా నిర్మాణ గట్టిగా బిడ్డరా,
తెచ్చింది పరవన్నం కాకున్నా అది పెరగన్నం సద్దైనా కానీ సరే మూడు ఉక్కలు అన్నం పెట్టి నాలుగొద్దులుండి అవ్వ నరుచుకొని అయ్య నరుచుకొని అవ్వ బట్టలు విండి అయ్య బట్టలు విండి అవనా ఇల్లెడు ఆయను, అవనా పిల్లలెడు ఆయను, అవ నేను పోతన్నా మళ్ళా పని తీరితే మళ్ళీ 10 రోజులకు 15 రోజులకు అవ నేను వస్తానని ఆ బిడ్డ చెప్పుకుంటా ముందుకు 3 అడుగులు ఎత్తే అవ్వ మంచాన పడ్డా తల్లిదండ్రి అంటారు. బిడ్డను ఎప్పుడు వస్తావు, ఇక నీకు రాని పని తీరుద్దో పని తీరుదో, రేపు రేపటికల్లా జీవితం అనేది నూరేళ్ళు శాస్త్రం ఎప్పుడు కాదు. ఏ మానవుడైనా గురికి లావుసు పోసుకొని గుంజ కట్టేసుకున్నోడు లేడు, బట్ట కట్టి మానవుడు సరికానికి తంతెవడు కట్టలే. ఈ ఊరు బొమ్మని ఆ కాడు రమ్మన్నాడు. డబ్బున మేము చచ్చిపోతే నువ్వు తేళ్ళల్లో ఉన్నా చిలకల్లో ఉన్నా నువ్వు గావక పూట కాదే నా బిడ్డో,
కావక పూటగానే నా బిడ్డ,
నన్ను కట్టడి విడకాల దానం ఏ బిడ్డ,
కన్నెడు వెలగాల దానం ఏ బిడ్డ,
నా బిడ్డ
రాకపోతే నా బిడ్డ,
పండుగ చేసేటోళ్ళు నాకెవరు,
నాకెవరు?
నాకెవరు?
ఒక్క బిడ్డ తిరన్న పొమ్మంటే ఆ బిడ్డ ఒక్కసారి వెనక తిరిగి అవ నీకు సావన్న మాట నీ నోటికెందుకు వచ్చిందే? ఏ కొడుకులకే కానీ ఏ బిడ్డలకే కానీ అయ్యవ ఉన్నంతసేపే రూపాయి బలం, అందులో ఎవరొక్కరు అయినా ఆడళ్ళ కాటన బలం పోవు. అవయ్య మీద పిల్లలకు భోగాటకం అన్నారు. అవా ఈ ప్రపంచంలో అవను ఓడగొట్టుకున్న బిడ్డలు లేరా, అయ్యను ఓడగొట్టుకున్న కొడుకులు లేరా, పిల్లలకు దూరమైన తల్లు లేరా, తల్లులకు దూరమైన పిల్లలు లేరా? అవ నీకు సావన్న మేడ నీ నోటికెందుకు వచ్చింది? సత్తిపోయినోళ్ళు కానత్తల్లా వాళ్ళకు తీర చెప్పుతల్లా. ఈ మైలారము గ్రామములోన
గ్రామం
ఒక్కొక్క రోజు గడిచి ఈ ఆటికి 11 రోజులు గడిచిపోతున్నాయే.
దౌడువారి ఇళ్ళల్లో, దౌడువారి
చచ్చిపోయిన వాళ్ళు కానత్తల్ల ఇయ్యాల వీళ్ళ ఇంటికాడ
దౌడువారి ఇళ్ళల్లో
దౌడు వారి ఇళ్ళల్లా గా తండ్రి గల్ల సాంబన్న
తండ్రి గల్ల సాంబయ్య, ఇద్దరు వీళ్ళు ఇద్దరు వాళ్ళు.
తండ్రి సంబన్న ప్రాణం పోంగా కట్టుకున్న ఇల్లు అదికి రాలే, కొన్న అది కత్తిందా, సంపాదించిన రూపాయలు అది కత్తినయా. బొందిల జీవి పక్కకు దొరకంగా కన్న పిల్లల అది కత్తరు.
భార్య లింగవ్వ.
తన ప్రాణం మోహంగా ఏమి తీపురా అంటే కడుపు తీపన్నారు. తన కొడుకులు అది కత్తే, తన బిడ్డలు అది కత్తే, తన భార్య అది కత్తేరా.
తన భార్య.
ఒరి కొడుకులారు,
కొడుక
నాకిద్దరు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు, నాకు చాలా సంతానం కలిగింది, నాకేం పరవనుకున్నా నేను.
ప్రణయ్ భాస్కర్.
తన ప్రాణము పోవంగా
ప్రాణము
కొడకరారా కొడక,
కొడుకరారా కొడుక,
కొడకనే ప్రవీణు,
కొడుకనే ప్రవీణు,
ప్రణయ్ భాస్కర్,
కొడకనే భాస్కరు,
కొడుకనే భాస్కరు,
వంశీకృష్ణ.
నాకు ఇద్దరు కొడుకులని
ఇద్దరు కొడుకోలని
అయినట్టు నేను
అయినట్టు నేను
మణివీరు.
చదువుకున్నర కొడుకు
కొన్నర కొడుకు.
కొడుక ప్రణయ్ భాస్కరు,
ఒరి కొడక ప్రణయ్ భాస్కరు, ఒరి కొడక వంశీకృష్ణ, ఇవాళ నేను పోతాన్నా, ఇవాళ నాకు రామరత్తులు ఇద్దరు కొడుకులు అనుకున్న కొడక మీ చేతి ఉక్కడు పువ్వకు నేనేం రోజుకున్నా.
కొడుక వంశీకృష్ణ, బిడ్డ సునీత,
తన ప్రాణం పోవంగా తన బిడ్డ మీదికి దల్లాడే, కొడుకుల మీదికి దల్లాడే.
బిడ్డ సునీత,
ఇక బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ రావే బిడ్డు, బిడ్డ రావే బిడ్డ,
సునీత,
బిడ్డనే సునీతవ్వా,
బిడ్డనే సునీతాము,
సవిత,
బిడ్డనే కైతవా,
సవిత,
బిడ్డనే సవితవ్వా.
ఎవరు పిలుపులేమ్మా బిడ్డ మిమ్మల్ని రాంగ పైలమన్నా పోంగ పైలమని మిమ్మల్ని దాగదోలుకున్నా ఆ దేవుని పిలుపులు అందినయి. ఇక మీ చేతి ఉక్కడల్లా నేను రోజు కోరే బిడ్డలారా,
అయ్యా
నేను అయిన కట్టము చేసి కాని కట్టము చేసి మిమ్మల్ని దాదుకున్న బిడ్డలో, బిడ్డలారా నేను పోతానా, నాది తలంత బలగం, ఈ తలంత బలగంలో తల దాచుకుంటానా.
అయిన కట్టం ఏది, కాని కట్టం ఏది, కొన్న బిడ్డలు
అయ్యా తన ప్రాణం పోవంగా అందరాది కచ్చారా.
భార్య లింగవ్వ,
తన ప్రాణం పోవంగా తన భార్య లింగవ్వ, అయ్యా నీలారి నా ఒట్టు నీళ్ళల్లో కలిపినవా అయ్యా. అందుకే అందరు జంట పత్తి పోతే ఒంటరి పత్తి వర్రి చచ్చిందట. నన్ను ఒంటరి పత్తిని చేసి, ఒంటరి పత్తిని చేసి ఏ కొడుకు చేతులా, ఏ బిడ్డ చేతులా, ఏ కొడుకుల
ఒంటరి మక్కిలి ఏది, ఒంటరి మక్కిలి ఏ కొడుకు చేతులా, ఏ బిడ్డ చేతులా,
ఆవురా
చేతుల కోడళ్ళ చేతుల వదిలి చేసినవు. ఆ కొడుకులు కాదన్నాడు, కోడళ్ళు మందలి అన్నాడు. అయ్యా నిన్న అది వేసుకొని నన్నేడు అన్న.
అయ్యా
కోడల శ్రావంతి,
చూసిన తన ప్రాణం పోంగ తన భార్యను విరుచుకున్నాడు. ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళని విరుచుకున్నాడు.
కోడల శ్రావంతి,
ఓ కోడలా శ్రావంతి, ఓ కోడలా ప్రియాంకమ్మ, మీ ఎవరేమో ఎక్కువ రాలే, మీ అత్తేమో తక్కువ రాలే బిడ్డ.
కోడల ప్రియాంక, మీ అత్త లింగవ్వ,
మీ కన్న తల్లి ఓలే
కన్న తల్లి ఓలే వాళ్ళకు బొకేడు బొకేడన్నా పెట్టి సాదుకుంటే పుణ్యం.
వాళ్ళకు ఉక్కేడు ఇక్కడ అన్నం పెట్టి ఆదుకుంటే పుణ్యం. మీరు ఏదన్నా మాట అంటే అయ్యా నువ్వేనాడే ఇవాళ కొడుకుల కళ్ళల్లా కోడళ్ళ కళ్ళల్లా కనబడతలేనా, మందరిచ్చినోరు లేపాయ బుక్కడు అన్నోరు లేరా అని మీ అత్త ఆకిట్ల కూర్చొని మీ అత్త ఏడుతుందే బిడ్డ.
అయ్యా
అల్లుడా వీరస్వామి,
ఎన్నడన్నా ఓనాడు నా బిడ్డలు మాకు నాన్న లేకున్నా మా అవ్వ ఉన్నది, నాకు తమ్ముడు అన్నలు. ఎన్నడన్నా ఓనాడు నా బిడ్డలు మీ ఇళ్ళ కత్తిన్నాడు. ఆడోళ్ళు రా అంటే దగ్గరికి వస్తారు, కళ్ళ ఎర్ర ఎత్తే దూరం పోతారు. నా బిడ్డలెత్తిన్నాడు మీరు మందరెత్తి మాట్లాడపోతే గిద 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 ఇంట్లో కొరిగిపోయి మీ సొమ్ము నిన్నవర మందరి పోదిరా అని గోడకున్న పోడవల చూసుకుంటా నా బిడ్డలు ఏడతారా కొడుకులారు. నా బిడ్డలు పైలవానే పైలవానే తలంత వెలగంలో తల దాదుకున్నాడు తన అల్లుళ్ళు అది కత్తిల్లు.
అల్లుడా వీరస్వామి,
అల్లుడా వీరస్వామి,
అల్లుడా సుమన్.
అల్లుడా సుమనయ్య, ఒక్కనాడు మిమ్మలో పేరు పెట్టి పిలువలే, నా కొడుకుల్ల కొడుకోనే నేను అయ్యా అని పిలుచుకున్నా. నా బిడ్డలు పైరాము, బిడ్డలు పైరాము, ఏదన్నా మాట మాట అన్నానాడు
బిడ్డలో బయలావు, బిడ్డలో బయలావు, ఏదన్నా మాట మాట అన్నాడు.
మేము నాన్న ఓడగొట్టుకున్నామని నా బిడ్డలు ఏడుస్తారు. అయ్యా నా బిడ్డల పైన మనిషి పెట్టిందా, తన ప్రాణం పోతే తనంత బలిగిన అందరాది కత్తిళ్ళు చూసినవా మనం కర్మ తక్కువ కాలం అయినాడు. ఆ గట్ట మనకు బిడ్డ ఉంటే మన తలాపు రేవుల్లో కూర్చొని ఆ బిడ్డ అని ఈ వాడకు అంటే ఆ వాడకు ధనిస్తుంది. మగవారు ఎంతమంది ఉన్న మోకాళ్ళ చదివిన తల పెట్టుకొని కుమిలి పోతారు కానీ ఓ అని మొత్తుకుంటాడా లోకం కూడతారా? మనకు వెనక ఏడవ బిడ్డలు అన్నా లేకపాయే బిడ్డలు
లేని వాళ్ళం ఓనారా.
అందుకే అన్నారు, అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలి. ఆడివారి తోటే బలగం, ఆడివారి తోట సుట్టరికం అన్నారు. ఆడి విల్లలేని ఏ పండుగ ఉండబోదు, ఆడివారి తోటే బలగము అన్నారు.
అరే బాబా, ఎంత చిన్న కాదు, ధనం చిన్న వాళ్ళ ధనం లేదు, కట్టుకుని చిన్న కాదు, పెట్టుకుని సొమ్ములు కాదంటే బాబా. ఇక బాబా రావే బాబా, ఏ గుర్తులవేవింగా బాబో, మనకిద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులతోడా బిడ్డ లేదంటివి బామా.
బాబా రావే బాబు, ఏ కొంతలే బాబా.
రకరకాల చూడవమ్మా, మనకొక్క బిడ్డ ఉంటే రేపు రేపటికల్లా మన బిడ్డ పెరిగి పెద్ద అయినాక మన ఇంటి మీద పచ్చనకులో పందిరేసి బయట దొరకట్టి కాళ్ళు కడిగి కళ్ళు దానం చేసి బిడ్డను ఆనందరాజ్యంలో మన బిడ్డ ఉంటే మామా హఠాత్తుగా నీ ప్రాణం నా ప్రాణం మీద ఆకుతోటి కవరంపతే మామ చచ్చిపోయింది, అది చచ్చిపోయింది బిడ్డ. బిడ్డ చేతులున్నా పాని చేతిలో నా వదిలింగా తల పరక తలవనక తన పిల్లలు వేసుకొని గిదగిదగిద ఉరికొచ్చి 3 రోజుల పేరు మురుగు వాసన వచ్చిన ముఖం మీద బట్ట తీసి బిడ్డ బిడ్డ పెంట మీద కోడి కోడి వినాసందంగా మళ్ళీ ఇచ్చుకుంటా బిడ్డ పెడితే మామంగా బాబా సేకుంటలేవి కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు అని కళాకళ కన్నీరు ఏకమ్మా. ఇద్దరు కొడుకులే కొడుకులు అనుకుందాం, ఇద్దరు కోడల్లా బిడ్డ ప్రేమ చూసుకుంటే నువ్వు కాలమైనా నేను కాలమైనా ఉవ్వరు దానం చేస్తారు. బాబా బిడ్డ నేనేమి చేయగలను బాబా, నేనేమి చేయగలను బాబా, బిడ్డ లేదా నేనేం చేస్తానమ్మా?
నేనేం చేస్తానమ్మా, ఇక ఎద్దోలు తిందాం మొద్దోలు అందాం.
నేనేం చేస్తాను బిడ్డ లేని దానికి? ఇక వండపోతే ఏం చేస్తావు?
ఏమన్నా రంది మొగోడు అన్నప్పుడు గుర్తంతాను ఉండదు దానవ రంది
ఉండాలవ్వ.
అవా మొగరికి ఎవరంటే అవా చూడు,
ఏ రంది లేస్తే బ్రాండ్ షాప్తో వచ్చే రంది ఒక్క రంది
అదే నాకేమైనా బ్రాండ్ చెప్తావే, ఇంకేమైనా పని ఉన్నదా నాకు మరి?
పోతే రేవంట తాళ్ళకే ఎరక, లేకపోతే బ్రాండ్ షాప్కి.
అంతేనే నువ్వు అన్నది కరెక్ట్ ముచ్చరాది.
గట్ల కాదయ్యా, ఎందుకు అంటే ఏడుపుల మొక్కులు వేయను చుట్టాల ఎత్తిలు సొరవు దేవతల ఎత్తిలు ఎత్తిపోతావు అన్నారు.
ఓకే
మరి అలా మాత్రం అనగానేమి మరి ఆ కొడుకులనే కొడుకులు అనుకుందాం, కోడాలనే బిడ్డ లెక్క చూసుకుంటే కోడాలనే బిడ్డలు చూసుకుంటే ఆ బిడ్డలే వాళ్ళు అవుతారు అని అన్నారు.
అవును.
కానీ ఇప్పటికప్పటికి అన్నారయ్యా, కోరిన సొమ్ము పెట్టి కోడలు తీసుకొచ్చిన కోడలు బిడ్డ కాదు, అడిగినంత వరకు అర్థం ఇచ్చి అల్లుడు తీసుకొచ్చిన అల్లుడు ఏనాడు కొడుకు కాడు. అరే పిల్ల గాజు పెడితే తీయ పెట్ట తిప్పులా చేట అల్లొక్కడు పోతే అప్పులా చేట అన్నారు. పరాయి పిల్లలు తీసుకొచ్చి పన్ను కొని చేతికిస్తే తినదాకా దగ్గర ఉంటారు, తిన్నాక ఎవరి తల్లి దగ్గరికి వాళ్ళే పోతారు. మన డొక్కల్ల వండ ఓరు, పక్కల్ల నిద్ర ఓరు నాదా. అరే చూసినా కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పడ్డది మునికి కావాలి. 6 నెలలు పంట వండి, 6 నెలలు కట్టపడాల పంట వండి, ఎర్ర రాజు ఎర్ర రాజు కాడికి పుచ్చిపోలు అత్త దానం చేయాలి, ధర్మం దక్కాలి. పరాయి గుమ్మి కోడి దాపితే ఓళ్ళ గింజలు తెస్తే గుమ్ముల్లో పోతే గుమ్ములు నిండాయి, గాయల్లో పోతే గాయలు నిండవు. ఎడ్డిదో గుడ్డిదో మన గర్భాన పుట్టాలి, అమ్మ నాన్న పిలవాలి, మన జన్మకు ధన్యము కావాలి నాదా. అరే ఇప్పటికప్పటికన్నారు తెలిసి చేసే పాపాలు కొన్ని ఉంటాయి, తెలియక చేసే పాపాలు ఎన్నో ఉంటాయి. మరి పెద్దలు చేసిన పాపం పూర్వకాలంలో నడిచే ధరల కప్పగొట్టిన తినే ఇత్తల మన్ను వదినవా, పక్కల భార్యల వాపినవా, అవో పశువులు మేసే గడ్డాముల మరి కాల పెట్టినవా, గెట్ల మీద రాళ్ళ వీకినవో ఏమో.
చలో. ఓకే.
అదిగో మనం ఏ పాపం చేసినమో పాపం పారుకమై పుణ్యం దొరికి ఫలం కలగాలంటే
ఏయ్.
నాదా కట్టు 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 మూడేళ్ళ
నాగవాళ్ళు. ఓయ్ వాళ్ళు. ఏయ్.
ఓ రామ రామ రామ.
అన్నో రామా. అరెరెరెరె భార్య చూడు, ఏమో కట్టుకున్న.